అందరికీ స్వాగతం. ఈరోజు శ్రీకాకుళంలో అమ్మ ఫౌండేషన్ ప్రాంగణంలో శ్రీకాకుళం డ్రైవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు సభ్యులందరూ కూడా ఇక్కడికి వచ్చి కొంతమంది ఎంపిక చేసినటువంటి పేద విద్యార్థులకు వాళ్ళకు కావాల్సిన పుస్తకాలు, ఇతర ఉపకరణాలు అందించడంతో పాటుగా వాళ్ళకు ఒక మంచి ఫలాహారాన్ని కూడా ఈరోజు అందించడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి అసోసియేషన్ సభ్యులందరూ కూడా అమ్మ ఫౌండేషన్ సంస్థ తరఫున, పిల్లల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
Good morning all of you. September 17 డ్రైవర్ల దినోత్సవం సందర్భంగా అమ్మ ఫౌండేషన్ ప్రాంగణంలో శ్రీకాకుళం డ్రైవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సంఘ సభ్యులు, డ్రైవర్లందరూ కలిపి కొంతమంది విద్యార్థులకు పుస్తకాలు, స్టేషనరీ, నిత్యావసర సరుకులు, పళ్ళు ఇవ్వడం జరిగింది. డ్రైవర్ల దినోత్సవం జరుపుకొని ఇక్కడ అందరు డ్రైవర్లు సంతోషంగా గడిపాము. అందరికీ ధన్యవాదాలు.